విశ్వసిస్తున్నారా? ఈ నెలలోనే ఈ నెలలోనే ఎవరు మిమ్మల్ని ముంచేశారో, వాడు వాడు చెప్పిన గాలి మాటలని పాతిక లక్షలు ఎట్టేశారండి బాబా. ఏమైంది? మునిగిపోయానండి బాబా. ఇవాళ ప్రార్థన చేయి, ప్రభు పాదాలు పట్టు. సంవత్సరం మధ్యలో వెంటనే నా ప్రభు నిన్ను లేవనెత్తునుగాక, సందేహమే లేదు. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఒట్టి మాటలు కేకలు కాదు, ప్రార్థన స్పష్టంగా, ప్రభువా నన్ను రక్షించండి, దయచేసి నన్ను రక్షించండి. శాంతం మునిగిపోయిన ప్రభువా, పేకల లోతు మునిగిపోయిన ప్రభువా. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ లోతుల్లో మునిగిపోయినారో, ఎవరు మిమ్మల్ని ముంచేశారో, ఏ